ఓం నమః శివాయ. ఆనందామృత పూరితాహరపదాం భోజాలవాలో ద్యతా స్థైర్యోపగ్నముపేత్య భక్తిలతికా శాఖోపశాఖాన్వితా ఉచ్చైర్మానసకాయమాన పటలీమాక్రమ్య నిష్కల్మషా నిత్యాభీష్ట ఫలప్రదా భవతు మే సత్కర్మ సంవర్ధితా. ఓ శివప్రియ, ఈ భక్తి అనే లత ఆనందామృతంతో నిండినది. ఇది శివుని పాదపద్మాలనే పాదుల నుండి పుట్టినది. స్థిరత్వమనే అడ్డుకర్రను పొంది కొమ్మలు ఉపకొమ్మలతో విస్తరించి నా మనస్సనే పైకప్పును దాటి నిష్కల్మషమై సత్కర్మల ద్వారా బాగా పెరిగినదై నాకు నిత్యము కోరిన ఫలాలను ప్రసాదించుగాక. సంధ్యారంభ విజృంభితం శృతిశిరః స్థానాంతరాధిష్ఠితం సప్రేమ భ్రమరాభిరామం అసకృత్ సద్వాసనా శోభితం భోగీంద్రాభరణం సమస్తసుమనః పూజ్యం గుణావిష్కృతం సేవే శ్రీగిరి మల్లికార్జున మహాలింగం శివాలింగితం. ఇది శ్రీశైల క్షేత్రంలో శ్రీ మల్లికార్జున స్వామిని ఉద్దేశించి చెప్పబడినట్లు భావిస్తారు. సంధ్యారంభంలో నాట్యానికి విజృంభించేది, వేదాల శిరస్సులైన ఉపనిషత్తులలో నెలకొన్నది, ప్రేమతో కూడిన తుమ్మెదల సమూహం చేత ఆకర్షణీయంగా ఉన్నది, సద్వాసనలతో ఎల్లప్పుడూ శోభిల్లేది, సర్పరాజైన ఆదిశేషుని ఆభరణంగా కలది, సకల దేవతలచే పూజించబడేది, శ్రేష్టమైన గుణాలను ప్రకటించేది, శివాదేవిచే ఆలింగనం చేసుకోబడినది అయిన శ్రీగిరి శ్రీశైలంలోని మల్లికార్జున మహాలింగాన్ని నేను సేవిస్తున్నాను. భృంగీచ నటనోత్కటః కరమదగ్రాహీ స్ఫురన్మాధవాహ్లదో నాదయుతో మహాసితవపుః పంచేషు నాచాదృతః సత్పక్షః సుమనో వనేషు స పునః సాక్షాన్మదీయే మనోరాజివే భ్రమరాధిపో విహరతాం శ్రీశైలవాసీ విభుః. భృంగీశ్వరుని కోరిక మేరకు నృత్యం చేయడంలో గొప్ప ఉత్సాహం కలిగినవాడు, గజాసురుని మదాన్ని అణచివేసినవాడు, విష్ణువుకు సంతోషాన్ని ఇచ్చేవాడు, నాదస్వరూపుడు, గొప్ప నీలవర్ణపు దేహకాంతి కలవాడు, మన్మధునిచే కూడా ఆదరించబడినవాడు, సజ్జనుల పక్షాన ఉండువాడు, మంచి మనస్సులు అనే వనాలలో నివసించేవాడు అయిన ఆ శ్రీశైలవాసి అయిన ప్రభువు మల్లికార్జునుడు సాక్షాత్తుగా నా మనస్సు అనే కమలంలో తుమ్మెదల రాజువలే నిరంతరంగా విహరించుగాక. ఈ శ్లోకం శివుడిని భ్రమరంగా పోల్చడం ద్వారా భక్తుడు తన మనస్సును పువ్వుగా సమర్పించి ఆ భ్రమరం ఎప్పుడూ అందులోనే ఉండి తనను కాపాడుకోవాలని కోరుకుంటున్నాడు.